ఇక్కడే ఆ పగులు. అదే అదే కింద నుంచి వచ్చి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Manu construction YouTube channel. ఈరోజు వీడియోలో మనం పాత ఇంటి terraceflooring అనేది రిమూవ్ చేసి మళ్ళీ కొత్తగా ఏ విధంగా ఫ్లోరింగ్ చేయించుకోవాలి అనే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందామండి. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీడియోలో నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా కొత్తగా ఇల్లు కడుతున్నా లేదంటే పాత ఇల్లు రీమోడలింగ్ చేయాలన్నా ఈ విధంగా ఫ్లోరింగ్స్ కానీ వాటర్ లీకేజెస్ ఉన్నా తప్పకుండా వాళ్ళకి వీడియో షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఓకేనా? సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ఒక 20-30 ఇయర్స్ బ్యాక్ హౌస్ అనమాట. ఎగ్జాక్ట్గా నాకు తెలియదు అనమాట. ఓకేనా? సో ఇంటికి సమస్య ఏంటంటే వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు చెమ్మ అనేది గోడల నుంచి సైడ్ దిగిపోయి అదేవిధంగా slab నుంచి కూడా వాటర్ లీకేజ్ అయ్యి ఇక్కడ మీరు చూడొచ్చు చిన్నది ఎలక్ట్రికల్ పైప్ దగ్గర క్రాక్లా ఏర్పడింది అనమాట. సో దాని నుంచి బొట్టు బొట్టు నీరు కారడం కిందకి, అలానే గోడలు అయితే ఫుల్గా ఓటెక్కిపోవడం అనమాట. అంటే గోడలు ఫుల్గా చెమ్మ అనేది ఎక్కువగా దిగడం, పెయింటింగ్ మొత్తం పాడైపోవడం ఈ విధంగా అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు డీటెయిల్గా. అలానే ఒకవేళ వర్షం ఎక్కువగా పడింది అనుకోండి, ఆ వాటర్ ఎక్కడైతే వాటర్ వెళ్ళడానికి పైప్ లైన్ ఇచ్చారో ఆ పైప్ లైన్ దగ్గరలో నీట్గా వాటర్ అనేది ఫుల్గా ఒక దార కొలయి దారలా రావడం అనమాట. సో ఇక్కడ ఏంటంటే రెండు హౌసెస్ అండి, పక్క పక్కన ఇల్లు. ఆ ఇల్లులు రెండు slab జాయింట్స్ ఉన్నాయన్నమాట. సో ఆ జాయింట్స్ ద్వారా అలానే ఫ్లోరింగ్ డ్యామేజ్ అవ్వడం వల్ల ఇలా చాలా ఇష్యూస్ వల్ల ఏంటంటే ఇక్కడ వాటర్ సమస్య అయితే ఉంది, అంటే వాటర్ లీకేజ్ ఇష్యూ అయితే ఉందన్నమాట. సో ఇలా ఈ ఒక్కింటికనే కాదు, చాలా ఇళ్ళకి ఈ విధంగా సమస్యలు అయితే ఉన్నాయి. అవి స్టేజ్ని బట్టి ఉంటాయి అనమాట. అంటే ఒకంటికి ఎక్కువగా స్లాబ్ క్రాక్స్ రావచ్చు, ఒక ఇంటికి ఎక్కువగా చెమ్మ దిగొచ్చు, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా అనమాట. ఇక్కడైతే వాల్ మొత్తం చెమ్మ దిగుతుంది. అలానే స్లాబ్లో ఒక దగ్గర ఇదిగోండి ఫ్యాన్ ఏదైతే ఉందో ఇక్కడ చిన్న చిన్న లీకేజెస్. అలానే ఇక్కడ మీరు చూసారా డైరెక్ట్గా ఒక దార అనమాట, కొలై దార వచ్చినట్టే వర్షం పడేటప్పుడు ఈ విధంగా వస్తుందన్నమాట. సో దీనికైతే ఇప్పుడు మనం వర్క్ చేయబోతున్నాము, డీటెయిల్గా చూద్దురు కానీ ఓకేనా. అలానే ఈ వర్క్ అనేది అందరూ ఇలానే చేయించాలి అని అయితే లేదండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇష్టం అనమాట. కొంతమంది ఎక్కువగా కెమికల్స్ని యూస్ చేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు. సో మేమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వర్క్ ఏ విధంగా చేయబోతున్నాం అనేది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనండి. సో ఫస్ట్ మేమైతే ఆ పాత ఫ్లోరింగ్ అనేది ఎంత థిక్నెస్ చేశారో అసలు అది ఏ విధంగా ఉంది అని చూద్దామని చెప్పేసి కొడుతున్నాం అనమాట. సో ఇక్కడ మాకు ఒక అద్భుతమైన కళాఖండం ఒకటి బయటపడింది. సో ఇది ఎవరిని విమర్శించడానికని కాదు, బట్ ఈ విధంగా అయితే చెయ్యకూడదు కన్ఫామ్గా. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, సో ఎంట్రన్స్లో ఫ్లోరింగ్ అయితే ఒక 1.5 ఇంచ్ వరకు మాల్ వేశారు. ఓకే, ఇది రైట్ బాగానే ఉంది. అలానే సెంటర్లో చూసుకున్నట్లయితే ఒక 2-2.5 ఇంచెస్ వరకు ఉంది, అంటే 2.5 అంగుళాల దాకా ఉంది. ఇంకా లాస్ట్లో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఒక 3 అంగుళాల వరకు ఉందన్నమాట. అంటే నైరుతి నుంచి ఈశాన్యంకి వాటర్ ఇచ్చారు. ఈ నైరుతి ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూసారు కదా ఎలా ఉందనేది, ఇక్కడ దగ్గర దగ్గర ఒక 6 ఇంచుల నుంచి 8 ఇంచుల లోడ్ అయితే ఉందండి, అంటే మొత్తం వాటం కలిపి.
సో ఈ చివరి నుంచి ఆ చివరికి ఏదైతే ఈశాన్యం ఉందో ఆ ఈశాన్యంకి వాటర్ వెళ్ళాలి అని చెప్పేసి ఫుల్లుగా కింద ఏం చేశారంటే ఇటుక బెడ్డలు అనేవి డైరెక్ట్గా స్లాబ్ మీద అప్లై చేసేసారు. అంటే స్లాబ్ మీద డైరెక్ట్గా ఇటుకలు పెట్టారు. సో దాని మీద చిప్స్ వేసి దాని మీద ఫ్లోరింగ్ లాగారనమాట. సో ఇల్లు ఇందాక మీకు చెప్పాను కదా ఓట ఎక్కుతుంది అని, అంటే వాల్ మొత్తం ఓట ఎక్కువగా వస్తుంది అని చెప్పాను కదా. సో దానికి రీజన్ ఏంటంటే ఇదనమాట. సో మాకు ఫస్ట్ అయితే అర్థం కాలేదు, స్లాబ్ అంతగా పగుళ్ళు లేదు కానీ ఎందుకు ఇంత ఓట ఎక్కుతుందో అనుకోని చెప్పేసి నేను ఇలా తీయమని చెప్పేసి చూసామన్నమాట. సో ఈ విధంగా హోల్స్ చేస్తే తెలుస్తుంది కదా రిజల్ట్ ఏంటి అనేది. సో మేమైతే ఈ విధంగా తీస్తున్నప్పుడు ఫస్ట్ అయితే మాకు ఫ్లోరింగ్ వచ్చింది, తర్వాత చిప్స్ వచ్చాయి. ఆ తర్వాత మీరు చూస్తున్నట్లయితే డైరెక్ట్ ఇటుక బెడ్లు అనమాట. సో ఫ్లోర్ మొత్తం హైట్ ఉండాలని చెప్పేసి ఫుల్గా ఇటుకల బెడ్డలు అయితే పేర్చేసి దాని మీద ఫ్లోరింగ్ లాగారనమాట. సో దానివల్ల ఏమవుతుందంటే వర్షం పడేటప్పుడు, ఒక ఎగ్జాంపుల్ ఈరోజు పెద్ద వర్షం పడింది అనుకోండి, ఆ నీరు మొత్తం బెడ్డలు పీల్చేసుకుంటున్నాయి ఫుల్గా. సో ఇక్కడ మీరు చూసారు కదా ఇక్కడికనమాట. సో అవి నీరు మొత్తం బెడ్డలు పీల్చుకొని బయటికి వెళ్ళిన నీరు వెళ్తూనే మిగతావన్నీ ఇటుకలు పీల్చుకుంటున్నాయి. సో తరువాత ఏదైతే ఉందో వర్షం రేపు తగ్గిపోయిన తర్వాత కూడా ఇంకా చెమ్మ ఉన్నట్టే. మనకి డైరెక్ట్ ఫ్లోరింగ్ అనుకోండి అయితే వాటర్ బయటికి వెళ్ళిపోతుంది లేదా ఆరిపోతుంది. కానీ ఇక్కడ ఆ విధంగా కాకుండా ఆ ఏరియా ఏదైతే ఉందో, అంటే ఇంక ఇందాక చెప్పి చూపించాను కదా ఓట ఎక్కువ అవుతుందని, ఇందాక కొలై దారిలా వస్తుందని, అక్కడ ఏమవుతుందంటే ఫుల్గా ఓట అనమాట. సో ఆ బెడ్లో ఒక 1 వీక్ వరకు ఆ తడి అలానే ఉంటుంది, ఆ తడి అనేది అలా కిందకి దిగిపోతుంది అనమాట. సో ఆ విధంగా అవుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, మేమైతే ఫస్ట్ రోజు కొట్టడానికి అయితే మొదలు పెట్టాం. సో కొంచెం కొట్టాం, ఇంకా వర్షం అనమాట ఫుల్గా. ఫస్ట్ డే ఇది, డే 1. సో హాఫ్ వరకు కొట్టాం మధ్యాహ్నం 3 గంటలకి, మిగతాది వర్షము. సో కొత్తగా ఎవరైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేసినట్లయితే మాత్రం, అంటే పాత స్లాబ్లు అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉండొచ్చండి. కొత్తగా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేసినట్లయితే మాత్రం స్లాబ్ వాటం అనేది కంపల్సరీగా పెట్టుకోవాలండి. స్లాబ్ వాటం మనకి ఎంత కరెక్ట్గా ఉంటే ఫ్లోరింగ్ లోడ్ అనేది అంత తగ్గుద్ది అనమాట. సో ఇక్కడ స్లాబ్ వాటం అనేది లేకపోవడం వల్ల, అంటే నైరుతి పక్క ఈశాన్యం పక్క రెండు వైపులు వాటం ఉందన్నమాట. సో అందు విధంగా ఈ విధంగా చేశారనమాట. నైరుతి పక్క నీరు వెళ్ళకూడదు అని చెప్పేసి ఒక సాంప్రదాయం కింద మొత్తం హైట్ అవ్వాలని చెప్పేసి దాని మీద ఇటుక బెడ్లు పేర్చారు. అక్కడ ఇంకో చిప్సో కాంక్రీటో యూస్ చేసినా పర్లేదనమాట, కానీ ఆ విధంగా కాకుండా చేశారు. అలానే ఈ చిప్స్ అనేవి కూడా మాల్ థిక్నెస్ తక్కువగా ఉన్నప్పుడు చిప్స్ అనేది యూస్ చేయకూడదండి. ఇక్కడ ఏంటంటే ఇంచి ఇంచున్నరకి చిప్స్ యూస్ చేయడం వల్ల ఏంటంటే పెచ్చు పెచ్చులుగా అది ఎక్కిపోద్ది అనమాట, పొక్కిపోయినట్టు అయిపోతుంది. ఎందుకంటే చిప్స్ ఒక ఇంచి ఈరోజు ఊరుస్తాము, తర్వాత రోజు మళ్ళీ ఒక హాఫ్ ఇంచి ఫ్లోరింగ్ పెడతాము కదా. సో దానివల్ల ఏమవుద్దంటే ఇది బాగా సెట్ అవ్వదు, సపరేట్ సపరేట్ అయిపోయి పొక్కిపోయినట్టు అయిపోయి చూసారు కదా ఇక్కడ మీకు పెచ్చు పెచ్చుల్లా వచ్చేస్తుంది అనమాట. సో స్లాబ్కి అనేది ఫ్లోరింగ్ అసలు అంటలేదు. సో దానివల్ల వాటర్ లీకేజెస్ అనేవి ఇంకా ఎక్కువ అవుతున్నాయి అనమాట. సో చిన్న చిన్న క్రాక్స్ ఉన్నా, అలానే స్లాబ్ జాయింట్స్ ఉండడం వల్ల స్లాబ్ జాయింట్లో దిగడం, అలానే బ్రిక్స్ కూడా పాత బ్రిక్స్ కదండి, పాత ఇటుకలు, సో అవి ఇంకా ఎక్కువ నీరు పీల్చుకుంటాయి అన్నమాట. కొత్త ఇల్లు అనుకోండి ఒక 10 years 15 years వరకు ఆ ఇటుకల ప్లాస్టింగ్ అంతా కాస్తుంది. పాత ఇల్లు అవ్వడం వల్ల ఏంటంటే ఇంకా ఎక్కువగా ఓటెక్కిపోయి ఆ విధంగా ఇంటి లోపల అనమాట అవుతుందన్నమాట. ఓకేనా.
సో ఫస్ట్ అయితే మేమైతే మొత్తం ఫ్లోరింగ్ అంతా రిమూవ్ చేసేసాము. ఇక్కడ మీరు చూడొచ్చు, స్టార్టింగ్లో ఇంచిన్నర దల్సర్ నుంచి చివరికి వచ్చేసరికల్లా 6 ఇంచుల నుంచి 8 ఇంచుల వరకు ఉంటుందన్నమాట. సో ఈ వర్క్ అనేది చేసేటప్పుడు రద్దు అనేది ఎంత వస్తుందో కూడా చెప్పలేమండి. ఇక్కడ మీరు చూడొచ్చు, మాకైతే ఇక్కడ పక్కన ప్లేస్ ఉంది కాబట్టి రద్దు ఈ విధంగా వేస్తున్నాము. కొన్ని దగ్గరలో ప్లేస్ లేకపోతే ఇంకా అంతే, ఇంకా అంతా దింపించాలి. నేను అంతా ఎందుకు చెప్తున్నానంటే అమౌంట్ వైజ్గా చెప్తున్నాను. కొంతమంది ఏంటంటే ఈ ఫ్లోరింగ్కి ఎంతవరకు బడ్జెట్ అవ్వచ్చు అన్న ఈ విధంగా చేయిస్తే అని అడుగుతున్నారనమాట. సో ఇక్కడ నేను కంప్లీట్గా మేము ఎంత వర్క్ చేసాము, దానికి ఎంత ఖర్చు అయిందని డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనండి. సో ఈ ఏరియా అనమాట, ట్యాంక్ దగ్గర నుంచి ఇక్కడ వరకు మొత్తం ఇటుకలు పేర్చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మొత్తం చెమ్మ అలానే ఉంటుంది. ఇంకా అది మేము కొట్టిన తర్వాత కూడా ఒక 2 డేస్ ఎండలేదనమాట. అలానే వాటర్ ట్యాంక్ కూడా కొంచెం లీకేజ్ ఉంది. సో దానివల్ల ఇంకా ఆ చెమ్మ ఎక్కువ అయిందనమాట, ఓకేనా. సో ఈ విధంగా మొత్తం రిమూవ్ చేసేసాము. ఇక్కడ వచ్చేసి కూలీల విషయానికి వస్తే ఇక్కడ మీకు మెటీరియల్ కాస్ట్ కన్నా లేబర్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతుందండి ఈ విధంగా ఫ్లోరింగ్ చేయించడానికి. అది పాత ఇల్లైనా కొత్త ఇల్లైనా ఏదైనా సరే మీకు లేబర్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ ఫ్లోరింగ్ అంతా మేము ఆల్రెడీ డిస్మాండిల్ అంటే కొట్టడానికి మాకు 3 డేస్ పట్టిందనమాట. 3 డేస్ కొట్టిన తర్వాత ఆ మెటీరియల్ ఏదైతే ఉందో, అంటే కొట్టిన మెటీరియల్ ఏదైతే ఉందో ఇది పక్కనే, అంటే పక్క మేడ మీద నుంచే కిందకి వేసేసాము, అక్కడ యూజ్ అయింది కాబట్టి. ఇన్కేస్ మీద అలా లేదు, ఒక సందులో ఇల్లు లేదంటే ఒక మెయిన్ రోడ్డు పక్కన ఇల్లు అనుకోండి, ఆ రద్దంతా పంపించాలి. దగ్గర దగ్గర 3.5 ట్రాక్టర్ల నుంచి 4 ట్రాక్టర్లు అయ్యే అవకాశం ఉంది. అట్లీస్ట్ ఇంకొంచెం గట్టిగా అయితే 3 ట్రాక్టర్లైనా వద్దనమాట ఆ రద్దు అనేది, అంత రద్దు అనేది వచ్చిందనమాట. సో ఈ రద్దంతా కూడా బయటికి పంపించాలండి. ఇంకా అలా పంపించినట్టు ఇంకా ఎక్కువ అవుతుందన్నమాట, ఓకేనా, ఖర్చు అనేది. సో ఇక్కడ మాకు SFT దగ్గర దగ్గర 60 రూపాయల వరకు ఖర్చు అయింది, 60 నుంచి 70 రూపాయల వరకు, అంటే దగ్గర దగ్గర ఒక 50,000 రూపాయల వరకు ఫ్లోరింగ్కి అయితే ఖర్చు అయింది. అది అన్ని ఇంట్లకి ఇలానే అవ్వాలని అయితే లేదండి, ఓకేనా. కొన్ని దగ్గరలో తక్కువ అవ్వచ్చు, కొన్ని దగ్గరలో ఎక్కువ కూడా అవ్వచ్చు. వర్క్ ప్రాసెస్ కూడా మొత్తం మారిపోవచ్చు అనమాట, ఓకేనా. సో మాకు ఇక్కడ అయింది నేను చెప్తున్నాను. సో ఇక్కడ మీరు చూసారు కదా, మొత్తం రిమూవ్ చేసిన తర్వాత కింద ఇటుక బెడ్డలకి ఇటుక బెడ్డలే ఉన్నాయి, ఇదిగోండి ఈ విధంగా. సో ఈ విధంగా అయితే చేయకూడదండి, కంపల్సరీగా సింగిల్ జెల్ అనేది వేస్తారు, అది కూడా వేరే ప్రాసెస్. అది ముందు మనం చిప్స్ కాంక్రీట్ వేసి waterproof చేసిన తర్వాత సింగిల్ జల్లి అనేది వేస్తారనమాట. అది కూలింగ్ గురించి అనమాట. బట్ అంతేగాని ఈ విధంగా ఇటుక బెడ్డలు పేర్చి ఫ్లోరింగ్ అయితే చేయకూడదు. ఇది రైట్ రాంగ్ అనేది చెప్పాలని అయితే నా ఉద్దేశం కాదు, కానీ ఇలా చేయకూడదు అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు, ఫ్లోరింగ్ అంతా రిమూవ్ చేసిన తర్వాత ఎంత థిక్నెస్ అయితే వచ్చిందనేది. సో ఇంకా తర్వాత సైడ్స్ అన్నీ కూడా కటింగ్స్ అన్నీ కూడా మేము ఒక 6 ఇంచుల నుంచి ఒక 8 ఇంచుల వరకు పైన ట్యాపర్స్ అనేవి కొట్టేసాం చుట్టూ, ఎందుకంటే ఆ సైడ్ నుంచి కూడా వాటర్ దిగుతుంది కాబట్టి. అలానే వర్క్ చేసినప్పుడు 100% లీకేజ్ ఇష్యూ ఉండదా అని అంటే చిన్న చిన్న ఇష్యూస్ అయితే ఉంటాయండి. ఎందుకంటే డెఫినెట్గా కంప్లీట్గా ఆపే సమస్య అయితే లేదు, ఎందుకంటే పాత ఇల్లు కాబట్టి. కానీ మా ప్రయత్నం అయితే మేము 100% వర్క్ ఇక్కడ చేసి చూపించాము. రిజల్ట్ అనేది ఇంకా చూడాలి ఎలా ఉంటుందనేది.
అలానే ఇప్పుడు మార్కెట్లో కూడా కెమికల్స్ అనేవి చాలా రకమైన కెమికల్స్ ఉన్నాయండి. మేమైతే అల్ట్రాటెక్లో SBR అనే కెమికల్ ఉంది, సో దాన్ని యూస్ చేసాము. అల్ట్రాటెక్లో ఇంకా చాలా కెమికల్స్ అయినా ఉన్నాయి. సో మాకు అది బడ్జెట్ వైజ్గా కానివ్వండి, వర్క్ వైజ్గా బాగుందని చెప్పేసి అది యూస్ చేసామన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, డీటెయిల్గా మొత్తం కంప్లీట్గా తీయడానికి మాకు ఓవరాల్గా 4 డేస్ అయితే పట్టిందండి. మిషన్ పెట్టి కొట్టడానికి, అదే దించడానికి, ఇవన్నీ కూలీలే దగ్గర దగ్గర ఒక 15,000 వరకు అయిపోయిందనమాట. ఎందుకంటే కంప్లీట్గా ఈ 4 డేస్ కూడా మిషన్ వర్కే జరిగింది. అక్కడే దగ్గర దగ్గర ఒక 8,000 వరకు ఖర్చు అయిపోయిందనమాట. ఇంకా అదంతా రిమూవ్ చేసి బయటకు వేయడానికి ఇదంతా కలిపి దగ్గర దగ్గర ఒక 10,000 నుంచి 12,000 ఈ మధ్యన అనమాట ఖర్చు అనేది అయ్యింది. ఓకేనండి. సో కంప్లీట్గా ఇది రిమూవ్ చేసిన తర్వాత వర్క్ ఏంటంటే ఈ slab అనేది బాగా నైస్గా ఉంది, గరుకు లేదు అస్సలు slab అనేది. సో దానికోసం మిషన్తోనే మళ్ళీ, అంటే డ్రిల్లింగ్ మిషన్తోనే, అదే షిప్పింగ్ మిషన్తోనే గంటలు పెట్టాము. ఇంకా అవి కూడా లెంత్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి మళ్ళీ పేపర్ మిషన్తో నీట్గా ఫ్లోరింగ్ అంతా క్లీన్ చేసి గంటలు అయితే పెట్టామండి. కొత్తగా slab వేసినట్లయితే మాత్రం చీపురు కొట్టేస్తే మంచిది. మనకి చీపురు కొట్టామనుకుంటే ఆ గరుకు ఉంటుంది, ఫ్లోరింగ్ అనేది బాగా పడుతుందన్నమాట. అంటే slab వేసినప్పుడు గజంబద్ద ఊరుస్తాం కదా, అప్పుడు నైస్గా అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా కాకుండా కొంచెం రఫ్ ఉండాలంటే ఆ గజంబద్ద ఊర్చిన తర్వాత నీట్గా గంటలు అయితే అదే చీపురుతోనైతే గీతలు పెట్టాలి కొత్త slab అయితే. మనకి ఇది ఆల్రెడీ పాత slab కాబట్టి అయితే మేము మిషన్తో అయితే గంటలు పెట్టామన్నమాట. పాత slab కాబట్టి మనం ఇంకేం చేయలేం కాబట్టి, ఎందుకంటే ఫ్లోరింగ్ అనేది కొంచెమైనా slab కి పట్టి ఉండాలి. సో అలా పడితేనే దానికి ఉన్న గ్రిప్ ఉంటుంది, పెచ్చు పెచ్చులుగా రాదు. ఈ ఫ్లోరింగ్ వచ్చేసి అక్కడక్కడ పట్టి ఉంది, కొన్ని దగ్గరలో మాత్రం నైస్గా ఉండడం వల్ల ఏంటంటే ఆ గరుకు అనేది లేకపోవడం వల్ల ఫ్లోరింగ్ పట్టలేదన్నమాట బాగా. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మిషన్తో మొత్తం గంటలు పెట్టాము. సో ఇంకా ఇవి కూడా తృప్తి అనిపించలేదు, ఇంక ఈ గంటలు కూడా చాలావేమో అని చెప్పేసి మళ్ళీ పేపర్ మిషన్తో 4 ఇంచుల బ్లేడ్స్ ఉంటాయి కదా, వాటిని బిగించి అయితే నీట్గా మళ్ళీ పేపర్ మిషన్తో గంటలు పెట్టామన్నమాట. సో నేను ఇందాక చెప్పాను కదండి, వర్క్ ప్రాసెస్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. సో మేము ఇక్కడ చేసిన ప్రాసెస్సే మీకు చెప్తున్నది, ఓకేనా. అలానే ఇక్కడ ఈ సెంటర్లో క్రాక్ చూడవచ్చు, మీకు ఇందాక రూమ్లో క్రాక్ అనేది చూశారు కదా, సో ఆ క్రాక్ ఇదే అన్నమాట. ఈ క్రాక్ నుంచి కూడా చిన్న చిన్నగా వాటర్ లీకేజ్ అయితే అవుతుంది. సో దీనికి కూడా మేము ఇంకా కెమికల్ యూస్ చేద్దాం అనుకుంటున్నాం. మీరు స్టార్టింగ్లో వీడియో ఎంట్రన్స్లో చూసి ఉంటారు, ఒక ఇంజెక్షన్ షార్ట్ టైప్, అంటే ఇంజెక్షన్తో వేస్తున్న కెమికల్ దీనికి అనమాట. సో అది చిన్న క్రాక్ అనేది మిషన్తో చేస్తున్న తర్వాత ఇంకా లోపలికి అలా కనిపిస్తుంది హెయిర్ లాగా. సో దాంట్లో నీట్గా వాటర్ అంతా అప్లై చేసి అదంతా బాగా డ్రై అయిన తర్వాత కెమికల్ అయితే అప్లై చేసాము. సో ఈ విధంగా మనకి ఎక్కడ చిన్న చిన్న క్రాక్స్, మరి పెద్దవి కాకుండా చిన్న చిన్న క్రాక్స్ ఉంటే ఈ విధంగా చేయొచ్చండి. ఇక్కడ మీరు చూడొచ్చు, పేపర్ మిషన్తో నీట్గా ఆ క్రాక్ని కొంచెం వెడల్పు అయితే చేయాలి. అంటే మన ఉండ్రి కానీ సిమెంట్ కానీ కెమికల్ కానీ పట్టినట్టు అనమాట. మరి పూర్తిగా చిన్నగా ఉంటే వెళ్ళదు కింద వరకు. సో అందుకనే పేపర్ మిషన్తో మేము ఆ గాడిని కొంచెం వెడల్పు అయితే చేసామన్నమాట, మరి ఎక్కువగా కాదు, లైట్గా. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ విధంగా అన్నమాట మిషన్తో. సో ఇలా మనకి ఎక్కడ క్రాక్స్ ఇస్తే అక్కడ, మాకైతే ఈ ఒక్క దగ్గరే క్రాక్ ఉంది అంటే ఈ slab కి. సో ఈ ఒక్క దగ్గర చేసాము. ఇంకా మీరు చూడొచ్చు, ఇక్కడ పేపర్ మిషన్తో నీట్గా మొత్తం గంటలు అయితే వేయడం జరిగింది.
సో ఈ వర్క్ ప్రాసెస్ అంతా కూడా బడ్జెట్, అదేవిధంగా వర్క్ చేసే విధానం కూడా ఉంటుందండి. టైం ఎక్కువ తీసుకుంటుంది. మన స్లాబ్ లీక్ అవుతుంది, ఫ్లోరింగే కదా ఒక రోజులో చేసేద్దాం లేదా 2 రోజుల్లో చేసేద్దాం అంటే కుదరదు. ఇలా చేయించుకుంటేనే మీకు లైఫ్ ఉంటుందన్నమాట మళ్ళీ, ఓకేనా. సో డెఫినెట్గా మొత్తం మేము రిమూవ్ చేసిన తర్వాత మళ్ళీ మాకు ఒక 2 డేస్ అయితే ఇది వర్క్ అయ్యిందనమాట. ఈ 2 డేస్ వర్క్ ఏంటంటే మొత్తం మళ్ళీ స్లాబ్ అంతా గంటలు వేయడం పేపర్ మిషన్తో, అలా నా క్రాక్ అంతా నీట్గా వెడల్పు చేసి దాన్ని డ్రై అవ్వడం, ఈ విధంగా చేసాము. ఓవరాల్గా మాకు కొట్టింది ఒక 4 రోజులు అయ్యింది పని, మళ్ళీ ఇది ఒక 2 డేస్ వర్క్ అయితే అయ్యిందండి. అలానే ఇంకొక రోజు ఏం చేసామంటే పైపులు బిగించడం ఇదంతా ఇంకా పెండింగ్ ఉండే, అది కలుపుకుని అనమాట. సో హాఫ్ డే గంటలు వేయడం జరిగింది. సో ఫైనల్గా ఇంకా హాఫ్ డే ప్యాకింగ్ అంతా చేసామన్నమాట, ఓకేనండి. ఇది ఒక 2 డేస్ వర్క్ అయితే జరిగింది. సో ఇంకా తర్వాత ఏంటంటే మేము మళ్ళీ మొత్తం ఈశాన్యంకి నీరు వెళ్ళాలన్నట్టుగా కాకుండా రెండు వైపులకు వాటం ఇచ్చామన్నమాట. అంటే ఒకే వైపు వేస్తే లోడ్ ఎక్కువైపోతుందని చెప్పేసి ఆ విధంగా కాకుండా రెండు వైపులు, ఒకటి నైరుతి కార్నర్లో నీరు దిగినట్టు, ఒకటి ఈశాన్యం దిగినట్టు కూడా పెట్టాము. సో వాస్తుపరంగా అయితే పెట్టకూడదు, కానీ అక్కడ ఆల్రెడీ స్లాబ్ వాటం ఉంది, దాన్ని మళ్ళీ మనం ఇచ్చేయలేం కాబట్టి ఆ వాటర్ ఈశాన్యంకి వెళ్ళినట్టుగా పైప్ లైన్ అయితే సెట్ చేసుకున్నాం అనమాట, ఓకేనా. సో ఇక్కడ మీరు చూడొచ్చు పైప్స్ అయితే సుధాకర్ తీసుకున్నాము ఇవి. ఇంకా నెక్స్ట్ డే అనమాట, అంటే గంటలు వేయడం అంతా అయిపోయింది, ఇంకొంచెం పెండింగ్ ఉందని చెప్పాను కదా గంటలు వేయడం. ఇంకా తర్వాత ఈ ట్యాపర్స్ ఏవైతే మనం 8 ఇంచుల ట్యాపర్లు కొట్టామో ఆ ట్యాపర్లు మొత్తం నీట్గా ఈ విధంగా గట్టిగా ఉండ్రేసి పలచగా నీట్గా, సో తడిమాలతో నీట్గా ట్యాపర్స్ అయితే తిప్పేసామన్నమాట ముందే. అంటే ఫ్లోరింగ్లో చేయించామనుకోండి అది బాగా టైం ప్రాసెస్ ఎక్కువ తీసుకుంటే ఇంకా అవ్వదనమాట. సో అందుకనే నీట్గా ఈ ట్యాపర్స్ అన్నీ కొట్టి ఇంకా పెండింగ్ ఏవైతే గంటలు ఉన్నాయో ఈ గంటలు మొత్తం వేసేసాము. వేసిన తరువాత ఆ ట్యాపర్స్ ఏవైతే చేసామో వాటి మీద ఒండ్రి అనేది ఒక లేయర్ అప్లై చేసి అప్పుడు ఈ SBR chemical ఏదైతే ఉందో అది యూస్ చేసామన్నమాట, ఓకేనండి. సో ఇది ఇంకా చాలా రకమైన కెమికల్స్ ఉన్నాయి, అంటే waterproof కెమికల్స్ ఉన్నాయి, అవి కూడా యూస్ చేయొచ్చు, ఓకేనా. సో ఆ కెమికల్స్ ఏంటి అనేది నేను డీటెయిల్గా ఎందుకు చెప్పట్లేదు అంటే రకానికి ఒకటి దొరుకుతున్నాయండి మార్కెట్లో. మేమైతే అల్ట్రాటెక్లో waterproof కెమికల్స్ వాడుతున్నాం కాబట్టి అల్ట్రాటెక్ అని చెప్తున్నాం అనమాట, ఓకేనా. సో మీకు గనక పాత ఇల్లులు ఏమైనా లీకేజెస్ గట్టా ఉంటే ఈ విధంగా చేయించుకోండి, 100% రిజల్ట్ ఉంటుంది, అదేవిధంగా నీట్గా కూడా ఉంటుంది, ఓకేనా. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అందులో వాటర్ మేము పోసిన తర్వాత అంటే అదేదైతే క్రాక్ ఉందో ఆ క్రాక్ మొత్తం వెడల్పు చేసి వాటర్ వేసిన తర్వాత వాటర్ డ్రై అవుతుంది ఇంకొంచెంగా. సో ఇంక అందులో కెమికల్ అయితే అప్లై చేయాలి ఇంకా ఇంజెక్షన్ షాట్తో. ఇక్కడ చూడండి, దానికి ఫుల్గా కెమికల్ వేసిన తర్వాత కెమికల్ కొంచెం కిందకి దిగింది. అది దిగి డ్రై అయిన తర్వాత మనం ఇంకా ఫుల్గా కెమికల్ అయితే మిక్స్ చేసి వేయాలన్నమాట. ఈ కెమికల్ ఏం లేదండి, అది ఒక పాల్లాగా ఉంటాయి అన్నమాట. వాటిలో మనం సిమెంట్ యాడ్ చేసుకోవాలి. మనకి కొంచెం చిక్కదనంగా ఉన్నట్టు చూసుకొని ఈ విధంగా అప్లై చేయాలన్నమాట. అందులో వాటర్ మాత్రం కలపకూడదు, ఓకేనా.
సో కొన్ని దగ్గర ఏంటంటే వాటర్ కూడా మిక్స్ చేస్తారు కెమికల్లో, అది బాత్రూమ్స్, టాయిలెట్ లాసిన అలాంటి దగ్గర. కానీ ఇటువంటి క్రాక్స్కి అప్లై చేసినప్పుడు మాత్రం వాటర్ కలపకూడదు, ఓకేనండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా మేము అప్లై చేసిన తర్వాత దగ్గర దగ్గర కెమికల్ ఒక 2-3 సార్లు వేసినప్పటికీ చిన్న చిన్న క్రాక్స్ అయితే మళ్ళీ ఫామ్ అయ్యాయి అనమాట. అంటే కిందన హెయిర్ రిమూవ్ వెళ్తుంది కదా కిందకు కూడా, సో దానివల్ల చిన్న చిన్న క్రాక్స్ మళ్ళీ ఏర్పడతాయి. హాఫ్ అన్ అవర్కి ఒకసారి, హాఫ్ అన్ అవర్కి ఒకసారి కొంచెం కొంచెం కెమికల్ అప్లై చేసి మళ్ళీ దానిపైన బ్రష్తో నీట్గా కెమికల్ అనేది అప్లై చేసి అది బాగా డ్రై అవ్వాలండి ఆ కెమికల్ అయితే, ఓకేనా. సో మనం ఏ రోజైతే ఫ్లోరింగ్ వేయాలనుకుంటున్నామో దానికి ముందు రోజు ఒక 1 డే 2 డేస్ ముందే కెమికల్ అయితే నీట్గా అప్లై చేయాలి. ఒక 2-3 కోటింగ్లు వేస్తే మంచిది, ఓకేనండి. సో ఆ విధంగా నీట్గా కెమికల్ వేసిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు బాగా డ్రై అయిపోయింది. ఇంకా తర్వాత బ్రష్తో నీట్గా కెమికల్ కోటింగ్ అయితే వేస్తున్నాం మళ్ళీ ఇలా అన్నమాట. ఇక్కడ మీరు చూడండి మొత్తం అప్లై చేసిన తర్వాత ఇలా మనకి ఎక్కడెక్కడ చిన్న చిన్న పగుళ్ళు ఉన్నాయి అక్కడ, ఒకవేళ మీకు పగుళ్ళు పెద్దవిగా ఉన్నాయన్న ఇంకా మాకు చిన్న చిన్న పగుళ్ళు కాదన్నా పెద్ద పగుళ్ళు ఉన్నాయంటే ఇంకా వాటికి వేరే కెమికల్స్ అయితే ఉంటాయి, ఓకేనా. సో ఇంకా అంతా అయిపోయిన తర్వాత slab అయితే మొత్తం నీట్గా ఒండ్రితో ఆ కెమికల్ మళ్ళీ మిక్స్ చేసి మొత్తం ట్యాపర్లు కూడా వేసాము. వేసిన తర్వాత అయితే అమ్మకాలు పెట్టుకున్నాము, అంటే బటన్ మార్క్ ఎంత థిక్నెస్లో చేయాలి అనేది. మేమైతే ఇంచున్నర సెంటర్లో 2 ఇంచుల వరకు లోడ్ పడిందండి, వాటం రెండు వైపులు ఇచ్చాము కాబట్టి అంతేనే. సో 1 ఇంచున్నర 2 ఇంచుల వరకు అయితే చిప్స్ మనం యూస్ చేయాల్సిన పని లేదు. ఇంకా మరుసటి రోజు నీట్గా ఎర్లీ మార్నింగ్ వచ్చిన తర్వాత కూడా ఇంకొక కోటింగ్ మళ్ళీ కెమికల్ అయితే అప్లై చేసాం మొత్తం సైడ్ కార్నర్స్ అంతా. ఎందుకంటే ముందు రోజు ఒక కోటింగ్ అప్లై చేసిన తర్వాత కొంచెం వర్షం పడిందనమాట. సో అందుకని మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ మేము వెళ్ళిన వెంటనే కెమికల్ అయితే అప్లై చేసాము. మేము మెటీరియల్ అంతా షిఫ్ట్ చేసుకున్న లోపు అది ఆరిందనమాట, ఓకేనా. సో మీకు అలా కాదు మాకు టైం ఉంది అంటే మాత్రం 2 కోటింగ్లు ముందు రోజే అప్లై చేసుకొని ఉంచుకొని మరుసటి రోజు ఫ్లోరింగ్ చేయించుకోవడం మంచిది, ఓకేనండి. సో ఇక్కడ మీరు చూడొచ్చు మొత్తం కెమికల్ అప్లై చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేది. అలానే మాకు అంటే ఇక్కడ ఫ్లోరింగ్ అయితే మాత్రం ఫస్ట్ ఫ్లోర్ పైన అనమాట, అంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇల్లు ఉంది, ఆ మేడ మీద ఫ్లోరింగ్ అనమాట, అంటే ఫస్ట్ ఫ్లోర్ మేడ మీద ఫ్లోరింగ్ అనమాట, ఓకేనండి. అందుకని మేము మెటీరియల్ ఏంటంటే కింద ఇసుక అంతా ఉంచుకున్నాం. లేదు మీకు సెకండ్ ఫ్లోరు థర్డ్ ఫ్లోరు అన్నట్లయితే మాత్రం కన్ఫర్మ్గా ముందు రోజే మెటీరియల్ అంతా షిఫ్ట్ చేసుకొని మీద ఉంచుకోవాలి, ఓకేనండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, మేము మొత్తం గంటులన్నీ వేసిన slab తర్వాత అంతా అయిపోయిన తర్వాత నీట్గా ఒండ్రైతే వేసి పలచగా మొత్తం చీపురు కొట్టిన తర్వాత ఫ్లోరింగ్ చేస్తున్నాం అనమాట. సో ఫ్లోరింగ్ చేసేటప్పుడు తడి పొడి మాల్ లాగి దాని మీద మనం ఒండ్రేసి కొట్టినా ఉపయోగం ఉండదండి, తడి మాల్తోనే లాగాలి ఎక్కువగా. సో ఫ్లోరింగ్ చేసినప్పుడు మనం నీట్గా కిందన ఒండ్రి చిక్కగా వేసి దాని మీద ఈ విధంగా తడి మాల్ లాగి దాని మీద మనం ఒండ్రేసినట్లయితే మాత్రం చాలా బాగా పట్టుకుంటుంది, ఓకేనా. సో అలానే ఈ ఫ్లోరింగ్ అంతా మాకు తీసి మళ్ళీ రిమూవ్ చేసి మళ్ళీ వేయడానికి మొత్తం కలిపి మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అంతా కలిపి దగ్గర దగ్గర ఒక 60,000 నుంచి 65,000 రూపాయల వరకు ఖర్చు అయిందండి. ఎందుకంటే రిమూవ్ చేయడమే మాకు 4 డేస్ అయితే పట్టింది మొత్తం కొట్టడం. అది కొట్టిందంతా కూడా రద్దంతా పక్కన వేసి మళ్ళీ గంట్లు వేసి కెమికల్ అప్లై చేసి సైడ్ ట్యాపర్లన్నీ చేసి రెండు వైపులు వాటం పైపులన్నీ దించి మేము వర్క్ చేయడానికి అంతా కలిపి. మెటీరియల్ కాస్ట్ చూసుకున్నట్లయితే 25,000 రూపాయల వరకు ఖర్చు అయి ఉంటుంది. లేబర్ కాస్ట్ ఎక్కువ, 40,000 రూపాయల వరకు ఖర్చు అయింది లేబర్ కాస్ట్ అనేది. ఎందుకంటే మొత్తం కొట్టి ఆ రద్దంతా తీయించి మొత్తం మళ్ళీ గంటలు పెట్టడానికి దగ్గర 20,000 ఖర్చు అయిపోయింది. ఫ్లోరింగ్ రోజు కూలీలే దగ్గర దగ్గర 10,000 రూపాయలు ఖర్చు అయ్యాయండి. అదేవిధంగా ఇంకా ముందు రోజు ట్యాపర్లు ప్లాస్టింగ్ చేసి రెండు వైపులు పైపులు వేసి ఇవన్నీ చేయడానికి దగ్గర దగ్గర ఒక 10,000 రూపాయల వరకు ఖర్చు అయిందనమాట. సో మిషన్ రెంట్లు, మా కూలీలు అన్నీ కలిపి చెప్తున్నాను, ఓకేనండి. సో ఓవరాల్గా మేమైతే ఈ విధంగా ఫ్లోరింగ్ మొత్తం మాల్ లాగిన తరువాత ఇక్కడ మీరు చూసారు కదా, ఒండ్ర అయితే అప్లై చేసాము, ఒండ్ర వేసాము. తెల్లవారు 6 నుంచి మధ్యాహ్నం దాకా ఫ్లోరింగ్ లాగడమే అయ్యిందండి. ఇంకా తర్వాత నీట్గా ఒండ్రేసి తట్లు అయితే కొడుతున్నాము. సో పాత slab అయినా కొత్త slab అయినా ఫ్లోరింగ్ అనేది ఈ విధంగానే చేయించుకోండి, ఓకేనా. ఒకవేళ మీరు కొత్తగా ఇల్లు కడుతున్నట్లయితే మాత్రం ఫ్లోరింగ్ వాటం ఎక్కువ పెట్టుకోకుండా స్లాబ్లోనే వాటం ఎక్కువగా పెట్టుకొని ఫ్లోరింగ్ అనేది ఇంచున్నర 2 ఇంచుల మందంలో చేసినట్టే చూసుకోండి, ఓకేనా. అంతకన్నా ఎక్కువ చేసుకొని చిప్స్ వేసి దాన్ని కంగాలు చేసుకునే కన్నా కరెక్ట్గా స్లాబ్ వాటం పెట్టుకొని ఈ విధంగా నీట్గా ఫ్లోరింగ్ మాల్తో చేసుకొని దాని మీద మనం సిమెంట్ వంట అనేది ఈ విధంగా అప్లై చేసుకొని నీట్గా తట్లు కొట్టుకున్నట్లయితే ఇంకా చాలా బాగుంటుందండి. తట్లు కొట్టే విధానం కూడా మీ ఇష్టం, ఇంకా మీ సైజు 2x2 అడుగు ఇంటూ అడుగున్నర ఈ విధంగా కూడా కొట్టచ్చు. మేమైతే ఇక్కడ అడుగున్నర ఇంటూ అడుగున్నర కొట్టాము. కొన్ని దగ్గరలో 2x2 కూడా కొడతామన్నమాట. చాలామంది ఈ విధంగా ఎందుకన్నా తట్లు కొట్టడం అంటే నీట్గా ఉంటుందన్న వర్క్ అనేది. ఫ్లోరింగ్ చేసి ఈ విధంగా తట్లు కొట్టుకోవడం వల్ల ఏంటంటే క్రాక్స్ ఎక్కువగా ఫామ్ అవ్వవు. కొన్ని కొన్ని దగ్గర డైరెక్ట్గా క్రాక్స్ ఫామ్ అవుతాయి. ఈ తట్టు ఉండడం వల్ల కొన్ని కొన్ని క్రాక్స్ అవుతుంది. కాళ్ళు కూడా ఒండ్రి పెట్టాం కదా, కాళ్ళు కూడా స్లిప్ అవ్వదు అనమాట ఈ తట్లు ఉండడం వల్ల, ఓకేనా. సో మేము చేసే వర్క్ ప్రాసెస్ అయితే ఇదే అనమాట, కొత్తగా ఫ్లోరింగ్ చేసినట్లయితే మాత్రం, ఓకేనా. సో వర్క్ స్టార్టింగ్ నుంచి చూసారు కదా, వీడియో లెంత్ ఎక్కువైందని ఎవరు ఏమీ అనుకోవద్దు. అలానే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మైల్ స్టోన్కి దగ్గరగా ఉన్నామన్నమాట, చాలా దగ్గరగా ఉన్నాము. సో దాని గురించి చాలా గట్టిగా ప్రిపేర్ అవుతున్నాను నేనైతే, 100K subscribers రావాలని. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, ఓకేనా. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఉపయోగపడే కంటెంట్, చాలా మంచి కంటెంట్ మన ఛానల్ అయితే వస్తుంది, ఓకేనా. సో ఓవరాల్గా ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా. సో మొత్తం అయిపోయిందనమాట. ఫ్లోరింగ్ అంతా చేసేసి వండడానికి మాకు ఈవినింగ్ అయింది. వర్క్ అయినప్పటికీ 7 అయిపోయింది అనమాట దగ్గర దగ్గర. సో ఫ్లోరింగ్ అంటే ఎక్కడైనా అంతే, మేము మార్నింగ్ 6కి వెళ్ళామంటే ఇంకా సాయంకాలం అయిపోద్ది. కొంతమంది భోజనం పెడతారు, కొంతమంది భోజనం పెట్టరు, అక్కడ మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది, ఓకేనండి. సో ఇది ఫైనల్ అవుట్పుట్ అయితే. సో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో చెప్పండి, ఓకేనా. సో మీరు కనుక పాత ఇంటి ఫ్లోరింగ్ కానీ చేయించినట్లయితే మాత్రం తప్పకుండా పాత ఫ్లోరింగ్ అంతా రిమూవ్ చేసుకొని నీట్గా ఈ విధంగా చేయించుకోండి, బాగుంటుంది. So thanks for watching. For more such content subscribe to Manu Constructions. Me friends and family మెంబర్స్కి తప్పకుండా వీడియో షేర్ చేయండి, ఉపయోగపడుతుంది.